శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాస పురాణంలో ఇరవై నాలుగవ రోజు ఇరవై ఇరవై నాలుగవ అధ్యాయానికి స్వాగతం పలుకుతూ ఈరోజు ఒక గొప్ప విషయాన్ని చెప్పుకోబోతున్నాం. అంబరీషుడి కథ. దాదాపుగా భాగవతం గురించి, కార్తీక పురాణం గురించి, ఇతరత్ర ఆధ్యాత్మికతలో కాస్త పరిచయం ఉన్నటువంటి వారందరికీ కూడా అంబరీషుడి కథ ఎంతో కొంత తెలిసే ఉంటుంది. అటువంటి అంబరీషుడి కథని ఈరోజు తెలుసుకోబోతున్నాం. చాలా విశేషమైనటువంటి కథ అది. భక్తుడైన వాడిని తన భక్తుడు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా భగవంతుడు వారిని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు అనేటువంటి దానికి నిదర్శనం చాలా సందర్భాల్లో మనకి అనేక రకాలైనటువంటి నిదర్శనాలు కనబడుతూ ఉంటాయి. అటువంటి వాటిల్లో ఈ అంబరీషుడి కథ కూడా ఒకటి. అటువంటి విష్ణు భక్తుడైనటువంటి అంబరీషుడి కథని మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. కార్తీక మాస మహిమల్ని చెప్తున్నటువంటి ఆ అత్రి మహర్షి అగస్త్యుడితో చెబుతూ, ఓ అగస్త్య మహర్షి, నీకు ఇంకొక కథ చెప్తాను. పురంజయ కథ మనం నిన్నటి వరకు విన్నాం, ఇంకో కథ చెప్తాను అని ఈ అంబరీషుడి కథను చెప్తూ ఉన్నాడు అత్రి మహర్షి అగస్త్యుడితో. కార్తీక శుద్ధ కార్తీక మాసంలో వచ్చేటువంటి అన్ని ద్వాదశులు ఏకాదశులు ఉపవాసం ఉండి ద్వాదశుల్లో ద్వాదశి నాడు పారణం చేయడం అనేది మనకి శాస్త్రం చెప్పినటువంటి నియమం. అందులోకి కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి ఉపవాసం అత్యంత విశేషమైనది. అట్లా ఈ వ్రత వ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి అంబరీషుడు అనేటువంటి ఒక గొప్ప భక్తుడు ఈ వ్రతాన్ని, ఏకాదశి ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాడు. ఈ ఏకాదశి వ్రతంలో ఏమిటి అంటే, ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు పారణ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఉల్లంఘించకూడదు. ద్వాదశి నాడు సమయం తక్కువ ఉంటే, ఆ రోజు నాడు ద్వాదశి ఘడియలు తక్కువ ఉంటే ఆ తక్కువ ఉన్న సమయంలోనే పారణ చేయాలి. అలా చేస్తే ఏమొస్తుంది అంటే, అటువంటి ఫలితం వెయ్యి తలల శేషుడికైనా ఆ ఫలితం ఏమిటో చెప్పడం సాధ్యం కాదు అంటూ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తానని అత్రి మహర్షి అంతటి వాడు ఆ మాట అంటూ ఈ అంబరీషుడి కథ చెప్తూ ఉన్నాడు. అంబరీషుడు మహాభక్తుడు, ధర్మ మార్గంలో ప్రజల్ని పరిపాలిస్తున్నటువంటి ఒక గొప్ప రాజు. ఆయన దైవ చింతనతో కాలం గడుపుతున్నటువంటి సమయంలో ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మరోనాడు ద్వాదశి నాడు పారణ చేసేటువంటి సమయంలో ఆ రోజు నాడు ద్వాదశి తక్కువ సమయం ఉంది, వెంటనే ఆ ద్వాదశి పారణ పూర్తి చేయాలి అని అనుకున్నటువంటి సమయంలో పూజా కార్యక్రమాలన్నీ ముగిశాయి. బయటికి వస్తూ ఉంటే దూర్వాస మహర్షి ఆయన ఇంటికి వచ్చాడు ఆతిథ్యం స్వీకరించడానికి. దూర్వాస మహర్షి అంతటి వాడు వస్తే ఎంత ఎవరైనా సంతోషించిన వారు ఎవరు ఉంటారు? ఈయన వెళ్ళి ఎదురు వెళ్ళి ఆయనకి స్వాగతం చెప్పి చక్కగా కాళ్ళు కడిగి తీసుకొని వచ్చి కూర్చోబెట్టి, మహానుభావ మీరు రావటం మాకు చాలా సంతోషం, అందులో ద్వాదశి నాడు వచ్చారు వచ్చారు చాలా సంతోషం, మీరు నా పారణ సమయానికి వచ్చారు చాలా సంతోషం అని మీరు కూడా భోజనం చేయండి అని అడిగితే, మీరు త్వరగా భోజనం చేద్దాం అంటే దూర్వాస మహర్షి అన్నారు, తప్పకుండా అలాగే చేద్దాం, అయితే నాకు అనుష్ఠానం పూర్తి అవ్వలేదు, నదిలోకి వెళ్ళి అనుష్ఠానం చేసుకుని వస్తాను, జపం అనుష్ఠానం చేసుకుని వస్తాను అని అతను చెప్పగానే వెంటనే, అయ్యా సమయం తక్కువ ఉంది, ద్వాదశి తక్కువ ఉంది, ద్వాదశిలో పారాయణం చేయాలి కాబట్టి మీరు త్వరగా రండి అని మళ్ళీ మళ్ళీ ప్రాధేయపడ్డాడు. సరే అన్నాడు. మహర్షి వెళ్ళారు. కాలం గడుస్తోంది, సమయం దగ్గర పడుతోంది, మహర్షి రావటం లేదు. ఈ అంబరీషుల్లో ఆందోళన మొదలైంది. ద్వాదశి సమయం దగ్గర పడుతుంది, మహర్షి ఏమో ఎంతకి రాడు. మరి ద్వాదశి లోపల భోజనం చేయకపోతే ఆ ఉప ఏకాదశి ఉపవాస ఫలితం ఉండదు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు ఆ యొక్క అంబరీషుడు. హరిభక్తి పరిత్యాగో ద్వాదశి త్యాగతో భవేత్ యతో సుపోషితో భూయాత్ కృత్వా సమ్య గుణోపోష గుణపోషణం. పూర్వం ద్వాదశ సంఖ్యాకే పురుషో హరివాసరే పాపముల్లంఘనే పాపాత్ నైనయుజ్యం మనీషిణ. ద్వాదశి వ్రత నియమాన్ని ఉల్లంఘిస్తే పాపం వస్తుంది. ఏకాదశి రోజు నాడు ఉపవాసం ఉండకపోతే ఎంత పాపమో ద్వాదశి నాడు పారణ చెయ్యకపోతే అంత పాపం. ఇప్పుడు ఈ శ్లోకం దాని అర్థం అది. మరి జన్మ జన్మల్లో చేసినటువంటి పాపం అంతా కూడా పోతుంది. మరి ఏం చేయాలి? అంబరీషుడికి ఏమో ఏం తోచడం లేదు. ఇలా వచ్చి చూస్తేనేమో దూర్వాసుడు, ఇటు చూస్తే ద్వాదశి. మరి ఆలోచన చేసి దూర్వాసుడు కోపిస్తే సరే ఆయన్ని ఎలాగో శాంతపరచుకోవచ్చు, లేదా ఆ శాపం వల్ల ఆయన ఏదైనా కోపించి శాపం ఇస్తే విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకుంటే ఆ శాపానికి నివృత్తి చెప్తాడు. కానీ విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి ఏకాదశి వ్రత నియమోల్లంఘన చేస్తే దాని దోషం ఎవరూ తీసేయలేరు. కాబట్టి ఏం చేయాలి అని ఈ సమయంలోనే పండితుల సలహా, పురోహితుల సలహా కూడా తీసుకుంటే, ఎలాగైనా సరే మీరు ఇంటికి వచ్చినటువంటి అతిథిని వదిలేసి భోజనం చేయకూడదు. కాబట్టి అతిథిని వదిలి మీరు ఎలా భోజనం చేస్తారు? అథశ్వపాకం శూద్రం వా స్వర్ణ్య సద్మాగతం శుభం అతిక్రమ్య నభుంజీత గృహ్యమేత్యతిథిన్ నిజం. అతిథిని విడిచిపెట్టి ఇంటికి వచ్చినటువంటి అతిథికి భోజనం పెట్టకుండా తాను భోజనిస్తే అది చాలా పాపం అని ఈ సందర్భంగా ఆ పురోహితులందరూ కూడా అంబరీషుడికి చెప్తూ ఉన్నారు. అతిథి నీ ఇంటికి వచ్చాడయ్యా, ఆయన కాదని నువ్వు భోజనం చేస్తే అది మహాపాపం. ఇప్పుడు మళ్ళీ అంబరీషుడికి చాలా పెద్ద సందేహం వచ్చింది. ఏం చేయాలి? నేను భోజనం చేయాలా? చేస్తే ఏకాదశి వ్రత నియమం ఉల్లంఘన అవుతుంది. చేయకూడదా? చేయకపోతే చేస్తేనే దూర్వాస మహర్షి విడిచిపెట్టిన చేసినటువంటి పాపం, చేయకపోతే ద్వాదశి వ్రత నియమోల్లంఘన. ఏం చేయాలి అనే సందేహంలో ఆ యొక్క అంబరీషుడు ఉన్నాడు. ఆ అంబరీషుడు ఏమి చేశాడు, ఎలా చేసి ఈ వ్రతాన్ని పూర్తి చేశాడు రేపు తెలుసుకుందాం. ఓం స్వస్తి.